హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. నిన్న అసెంబ్లీలో చిరంజీవి ప్రస్తావన వచ్చినప్పుడు దాన్ని అపోజ్ చేస్తూ నందమూరి బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలు, దానికి మెగాస్టార్ చిరంజీవి ఇచ్చినటువంటి రిప్లై. ఈ విషయం తర్వాత ప్రస్తుతం బాలకృష్ణ పైన మెగా ఫ్యాన్స్ మండిపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవిని కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా మెగా ఫ్యాన్స్ విమర్శిస్తూ ఉన్నారు. మరోవైపున వైసీపీకి చెందినటువంటి వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డిని సైకో అని మాట్లాడటం అసెంబ్లీ సాక్షిగా దీన్ని ఏమాత్రం ఒప్పుకోకుండా దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా బాలకృష్ణ యొక్క వైఖరిని తప్పుపడుతూ సోషల్ మీడియాలో అనేక రకాలుగా ఆయన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ స్పందిస్తూ ఉన్నారు. అయితే అసలు ఈ ఓవరాల్ సినారియోలో ఏం జరిగింది అనేది, అసలు బాలకృష్ణ ఎందుకలా మాట్లాడారు, వీటన్నిటికి సంబంధించి అసలు మెగాస్టార్ చిరంజీవి యొక్క రియాక్షన్ అనేది ఏమని ఆయన రిప్లై ఇవ్వటం జరిగింది, ప్రస్తుతం అసలు ఏం జరుగుతోంది సోషల్ మీడియాలో ఈ వ్యవహారానికి సంబంధించి అనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే, దీనికంటే ముందు నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఆ విషయాన్ని కూడా మాట్లాడే ముందు ఇది టోటల్గా ఈ ఎపిసోడ్ అనేది అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ జగన్ యొక్క ప్రవర్తన, ఆయన ఈగోయిస్టిక్ బిహేవియర్ను చూపించటంలో ఎలా ఉంటారు అనే దానికి సంబంధించి కూడా ఆయన కొన్ని విషయాలను అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి నేను మీకు కామినేని శ్రీనివాస్ అసలు మొట్టమొదటిగా ఏం స్టార్ట్ చేశారో అనేది ఒకసారి వినిపిస్తాను.
చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు. ఆ లిస్ట్ లో తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు. ఆ లిస్ట్ లో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉన్న ప్రభాస్ గారిని, అలాగే మహేష్ బాబుని, రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా బతిమాలి ఆయనకున్న మొహమాటంతో వస్తే ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఇట్టంటారు కూర్చోబెట్టి అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తారు. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే, ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే అధ్యక్ష.
ఎస్, సో ఇది కామినేని శ్రీనివాస్ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఎమ్మెల్యే ఆయన ఏమంటున్నారంటే, గతంలో సినిమాలకు సంబంధించి సినిమాల విషయంలో ఏపీ ముఖ్యమంత్రిగా ఆ సమయంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డితో డిస్కస్ చేయాలన్నటువంటి విషయం వచ్చినప్పుడు సినిమా వాళ్ళ విషయం మాట్లాడేటప్పుడు మెగాస్టార్ చిరంజీవి సినిమా వాళ్ళందరినీ కూడా కొంతమంది హీరోల్ని, ప్రొడ్యూసర్లని వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే తీసుకొని వెళ్ళారు, వాళ్ళని ఒప్పించి తీసుకొని వెళ్ళారు. సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి విషయాలు, డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి, సినిమా నిర్మాణం ఎక్కువైపోతుంది, టికెట్ల రేట్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి దీని మీద మాట్లాడాలి అని ఉద్దేశంతో చిరంజీవి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళినప్పుడు ఆ లిస్టులో బాలకృష్ణ కూడా లేరు, ఎందుకంటే వాళ్లే పంపించారు లిస్టు అనే విషయం మాట్లాడారు. ఇక్కడ మెయిన్గా ఉన్నటువంటి మిస్టేక్స్ అనేవి కూడా ఉన్నాయి నేను మాట్లాడినటువంటి మాటలు.
వాటికి సంబంధించి క్లారిటీ ఏంటనేది తర్వాత చిరంజీవి గారు ఇచ్చినటువంటి రిప్లైతో తెలుస్తుంది. అయితే ఏం చెప్పింది ఏంటంటే ఓవరాల్ సినారియోలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి సినిమా వాళ్ళు వెళ్ళినప్పుడు ఆయన వాళ్ళని పిలిపించి తర్వాత మాట్లాడటం కోసం వచ్చాము అని చెప్తే తను కాదు సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడండి, అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేసింది పేర్ని నాని ఏపీకి, సో ఆయనతో మాట్లాడండి అనే విషయాన్ని చెప్పారని, సో ఆ విషయానికి సంబంధించి అది దాదాపు మొత్తం 10 మంది సినీ నటుల్ని, ప్రొడ్యూసర్లని వాళ్ళందరినీ తీసుకొని వస్తే ఇప్పుడు మాట్లాడకపోతే ఎట్లా, ఖచ్చితంగా ఇంతమంది వచ్చి ఉన్నారు, ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడతామని గట్టిగా అడిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఇలా తన ఇగోను చూపిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి అనేది కామినేని శ్రీనివాస్ చెప్పినటువంటి విషయం. ఆయన అసెంబ్లీలో
ఇప్పుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని
ఇండస్ట్రీ వాళ్ళు కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని అంటే జగన్మోహన్ రెడ్డిని ప్రస్తావిస్తున్నారు.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి వచ్చాడు అనేది అబద్ధం, ఎవడూ అడగలేదు అక్కడ అని అంటున్నారు బాలకృష్ణ.
గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని.
గట్టి అడిగితే వచ్చాడు, లేదంటే సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారు అనేదాన్ని అపోజ్ చేస్తున్నారు.
ఏంటంటే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
ఫిలిం డెవలప్మెంట్కి సంబంధించి మొన్న ఈ మధ్య
మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
మొన్న ఒక లిస్ట్ వచ్చిందట.
నాది 9 పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ
సినిమాటోగ్రఫీ మంత్రి, ప్రస్తుత సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారిని అడిగారట,
మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని.
ఎవరు నా పేరు. రైట్. సో ఇది కామినేని శ్రీనివాస్ మాట్లాడినటువంటి, మా శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి బాలకృష్ణ ఇచ్చినటువంటి రిప్లై. ఇప్పుడు చిరంజీవి వర్షన్ తీసుకున్నట్లయితే ఆయన ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడు, ఇండియాలో కూడా లేడు. ఓజీ సినిమాను అక్కడి నుంచే చూశారు ఆయన, ఫ్యామిలీతో కలిసి, ఆయన ఫ్యామిలీతో ఉన్నారు అక్కడ, భార్యతో కలిసి అక్కడే ఉన్నారు. మనకు ఓజీ సినిమా చూసినటువంటి విషయాలకు సంబంధించి కూడా ఆయన ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. నేను బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి నేను ఆయన ఏం చెప్పారంటే ఆ పత్రికా ప్రకటనలో ఏముందనేది నేను ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. ఏం చెప్పారు అంటే, ప్రస్తుతం అమెరికా బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలను నేను మీడియా మాధ్యమాల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. సో అది నాకు కొంత వ్యంగ్యంగా అనిపించింది. ఆ రోజు ఏం జరిగిందనేది నేను మీతో దగ్గరగా ఉండి షేర్ చేసుకోలేకపోతున్నాను, నేను విదేశాల్లో అమెరికాలో ఉండటం వల్ల, అందుకని పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాను అని స్టార్ట్ చేసి, చెప్పిన విషయం ఏంటంటే, గతంలో గత ప్రభుత్వ హయాంలో సినిమాల నిర్మాణం వ్యయం అనేది పెరిగింది, సినిమా టికెట్ల రేట్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి ఏపీలో. సో ఈ కారణంగా పెద్ద బడ్జెట్తో నిర్మించినటువంటి సినిమాలకు సంబంధించి టికెట్ల రేట్లు తక్కువగా ఉండటం వల్ల వసూళ్లు అనేవి, కలెక్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా ఒకసారి మాట్లాడాలంటూ కొంతమంది ప్రొడ్యూసర్లు, హీరోలు వచ్చి తనను కలిసినప్పుడు ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని ఒక సినీ ఇండస్ట్రీ పెద్దగా నేను ఏపీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానన్నటువంటి ఉద్దేశంతో చిరంజీవి గారు అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న పేర్ని నానికి ఫోన్ చేస్తే, పేర్ని నాని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కనుక్కొని నేను ఏ విషయం చెప్తాను అనేటువంటి విషయం చెప్పిన తర్వాత మొదట జగన్మోహన్ రెడ్డి పేర్ని నానికి మొదట చిరంజీవి గారిని రమ్మనండి, ఆయన్ను 1-to-1 మాట్లాడతాము, లంచ్కి ఇన్వైట్ చేయండి, లంచ్కి వచ్చిన తర్వాత మేము మాట్లాడిన తర్వాత ఫర్దర్గా డిసైడ్ చేస్తాము అనేటువంటి విషయాన్ని పేర్ని నానికి చెప్తే, పేర్ని నాని అదే విషయాన్ని మెగాస్టార్ చిరంజీవికి చెప్పినప్పుడు ఆయన ఫ్యామిలీని తీసుకొని మొదట ఆయన ఒక్కడే వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఆయన్ను జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ సాదరంగా ఆహ్వానించారు, బట్టలు పెట్టడం జరిగింది, లంచ్ చేశారు. లంచ్ చేసిన తర్వాత ఆ సమయంలోనే సినిమా పరిశ్రమలో సినిమాల కాస్ట్ అనేది, ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఎట్లా ఇంక్రీజ్ అయింది, నిర్మాణ వ్యయం అనేది ఎలా పెరిగింది అనే దానికి సంబంధించి విషయాలను షేర్ చేసుకోవడం జరిగింది. టికెట్ల రేట్లకు సంబంధించి కూడా కొంత తక్కువగా ఉండటం వల్ల ఇబ్బంది పడుతున్నాం కాబట్టి సినిమా ఇండస్ట్రీ నేను ఒక్కడిని మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీ నుంచి కొంతమంది పెద్దలు అందరం కలిసి వచ్చి హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కూడా కొంతమంది వస్తాము, వచ్చి మాట్లాడి సమస్యలు అనేవి మీకు తెలియజేసుకుంటాం, మాకు ఒక డౌట్ అనేది, మాకు ఒక సమయం అనేది, డేట్ అనేది కేటాయిస్తే, అపాయింట్మెంట్ ఇస్తే అనేటువంటి విషయాన్ని తెలియజేసినప్పుడు నేను ఖచ్చితంగా డేట్ ఇస్తాననేటువంటి విషయాన్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి చెప్పినప్పుడు చిరంజీవి గారు ఆయన ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ముగించేసుకుని వచ్చేసారు. వచ్చేసినప్పుడు వన్ ఫైన్ డే మరి ఈ విషయం ఏమైంది, ఒకరోజు మరి మాట్లాడుకోవాలనుకున్నాం కదా, పెద్ద సినిమాలు అనేవి త్వరలో రిలీజ్గా ఉన్నాయి, టికెట్ల రేట్లు అనేవి తక్కువగా ఉన్నాయి, మరి వీటి మీద ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయానికి సంబంధించి పేర్ని నానిని అడిగినప్పుడు వాళ్ళు ఒక డేట్ని జగన్మోహన్ రెడ్డిని కనుక్కొని అప్పుడు ఒక డేట్ని కన్ఫర్మ్ చేస్తే ఆ డేట్లో కొంతమంది ఇప్పుడు మహేష్, హీరో మహేష్, అలాగే ప్రభాసు, నిర్మాత దిల్ రాజు, త్రివిక్రమ్ శ్రీనివాస్, మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆర్ నారాయణ మూర్తి, సో ఇలా కొంతమందికి అందరికీ ఫోన్లు చేసి మెయిన్ మెయిన్ వాళ్ళు అప్పుడు ఐదుగురినే రమ్మన్నారు. వాళ్ళు కోవిడ్ టైం కాబట్టి ఐదుగురినే రమ్మంటే లేదు 10 మంది వస్తామని చెప్పని కొంతమందిని ఒక గ్యాదర్ చేసిన తర్వాత బాలకృష్ణకు ఫోన్ చేస్తే నేను చిరంజీవి ఫోన్ చేసినా టచ్లోకి రాలేదు బాలకృష్ణ. తర్వాత జెమినీ కిరణ్ అనేటువంటి వ్యక్తి ద్వారా కబురు పంపించి 3 సార్లు కలిసే ప్రయత్నం చేసినా సరే కలవలేదు. సో కలవలేదు కదా అని ఒక ప్రత్యేక ఫ్లైట్ను అరేంజ్ చేసుకొని ఆర్ నారాయణ మూర్తితో సహా మొత్తం ఒక 10 మంది కలిసి వెళ్ళి చిరంజీవితో కూర్చొని, అటు జగన్మోహన్ రెడ్డితో కూర్చొని, అప్పుడు ముఖ్యమంత్రితో కూర్చొని సినిమాకు సంబంధించినటువంటి విశేషాలు, ఆ సినిమా యొక్క ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఎట్లా ఉంది, నిర్మాణ వ్యయం అనేది ఎలా ఉంటుంది, టికెట్ల రేట్లు తగ్గడం వల్ల ఎట్లాంటి ఇబ్బందులు, ఎటువంటి సహకారం కావాలి, టికెట్ల రేట్లు ఎలా పెంచాలి, ఏ సినిమాలకు పెంచాలనే విషయంలో మాట్లాడిన తర్వాత అది కొంత అక్కడ చర్చలు అనేవి సఫలమయ్యాయి. వాళ్ళు ఆహ్వానిస్తేనే వెళ్ళటం జరిగింది చిరంజీవి. ఆ తర్వాత సఫలమైన తర్వాతనే వాల్తేరు వీరయ్య కావచ్చు, బాలకృష్ణ నటించినటువంటి అఖండ సినిమాకి, అలాగే ఆయన నటించినటువంటి వీరసింహారెడ్డి సినిమాకు సో ఈ టికెట్ల రేట్లు అనేవి పెంచడం కారణంగా కొంత మేలు జరిగింది. సో ఇలా సినిమా నిర్మాణాలకు సంబంధించినటువంటి ఈ వ్యవహారంలోనే ఏపీలో టికెట్ల రేట్లు కాస్ట్లు పెంచుకోవడం కారణంగా చాలామంది ఇది నిర్మాతలకు ఉపయోగపడింది, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత లాభపడ్డారు, నష్టాల బారిన పడకుండా ఆ మీటింగ్ అనేది ఒక మంచి చేసింది. సో ఇది పత్రికా ప్రకటన ద్వారా మెగాస్టార్ చిరంజీవి తెలియజేసినటువంటి ఆయన ఇచ్చినటువంటి రిప్లై. సో ఇది చూసిన వాళ్ళు చాలామంది కూడా ఖచ్చితంగా ఇందులో మెగాస్టార్ చిరంజీవి ఆ రోజు అసలు ఏం జరిగిందనేది పూసగుచ్చినట్లు చెప్పినప్పుడు బాలకృష్ణని పిలవలేదు, లిస్టు వాళ్లే పంపించారు అనేది మొదట ఇక్కడ కామినేని శ్రీనివాస్ చెప్పడం అనేది అబద్ధం. లిస్ట్ అనేది ఇక్కడ వీళ్ళు తయారు చేసుకొని వీళ్ళు ఒక 10 మంది కలిసి అప్పుడు కోవిడ్ సమయం కాబట్టి అందరూ మాస్కులు పెట్టుకొని తిరిగే టైం కాబట్టి పలానా వాళ్ళు పలానా వాళ్ళు వెళ్తామని వీళ్ళు కలిసి వెళ్ళారు. ఇక్కడ ఈ కామినేని శ్రీనివాస్ చెప్పినటువంటి వాస్తవంలో కూడా ఆ రోజు లిస్టులలో బాలకృష్ణ పేరు లేదు, అవుట్ ఆఫ్ సబ్జెక్ట్గా ఉండి సైలెంట్గా ఉండే వాళ్ళని మహేష్, ప్రభాస్ లాంటి వాళ్ళని పిలుచుకొని వెళ్ళారు అనేది ఆయన సగం సగం తెలిసిన విషయాలతో మాట్లాడారు. ఇక్కడ వీటన్నిటితో కంపేర్ చేస్తే బాలకృష్ణ మాట్లాడినట్టు మాటల్లో ఒకవేళ ఆయన రిప్లై అంటే రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదేమో అనిపించింది. అంటే అది దాని మీద అవును ఆ రోజు కొంత ఇబ్బంది పెట్టారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని అనే దానికి సంబంధించి ఆ రకంగా మాట్లాడితే ప్రస్తుతం అధికారంలో ఉన్నారు కాబట్టి అది కొంచెం యాక్సెప్టబుల్గా అనిపించేదేమో కానీ ఏనేదో అన్నాడట, ఏనేదో గట్టిగా అడిగాడట, ఆయన గట్టిగా అడిగితే లేదా దిగొచ్చాడట, ఆయన ఏదో దిగొచ్చాడట, లేదంటే సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నట, ఎవడు అడిగాడు అసలు, ఎవడు అడగలేదు అక్కడ అని ఇలా మాట్లాడినప్పుడు ఏమైపోయిందంటే అది కాస్త మెగా ఫ్యాన్స్కి ఇబ్బందికరంగా మారింది. మెగాస్టార్ చిరంజీవి గురించి ఇంత చులకనగా మాట్లాడతాడా అనేటువంటి ఒక కోపం వచ్చింది వాళ్ళందరికీ. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే బాలకృష్ణ మీద ట్రోలింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇటు ఒకవైపున జగన్మోహన్ రెడ్డిని సైకో అని మాట్లాడటంతో వైసీపీ వాళ్ళు బాలకృష్ణను తిట్టిపోస్తూ బైట్లు ఇస్తున్నారు, సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరోవైపున మెగాస్టార్ చిరంజీవి గురించి చులకనగా మాట్లాడారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఖచ్చితంగా సారీ క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి బాలకృష్ణ అనేది మెగా ఫ్యాన్స్ నుంచి వస్తున్నటువంటి మాట. సో వీటన్నిటికి సంబంధించి మరి ఈ టోటల్ సినారియో మీకు బాలకృష్ణ యొక్క బిహేవియర్ అనేది మీకు ఎలా అనిపించింది? స్టిల్ ఇప్పటికి కూడా జై బాలయ్య అనే అనిపిస్తుందా, లేకపోతే ఆయన కొంచెం ఈ విషయంలో కొంత రియలైజ్ అయ్యి మాట్లాడాల్సి ఉండే అని అనిపిస్తుందా? ఏం చెప్తారు అనేది మీకు ఎట్లా అనిపించింది ఓవరాల్గా బాలకృష్ణ మాటలకు సంబంధించి టోటల్ సినారియోలో మెగాస్టార్ చిరంజీవి ఇచ్చినటువంటి రిప్లైకి సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.